Hi hi hi, welcome to Smiley Lifestyle. ఈరోజు వచ్చేసి బ్లౌజ్ నెక్కి హ్యాండ్ వర్క్ ఎలా చేయాలి, ఎంత నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి అనేది. మనం ఎంత బాగా స్టిచ్ చేసేటప్పటికీ కూడా ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే ఆ డ్రెస్ అనేది లుక్ కరెక్ట్గా వస్తుంది, చూసే వాళ్ళు కూడా ఇంప్రెస్ అవుతారు. ఇది మర్చిపోకూడదు. ఓకే, సో మరి దాన్ని మనం స్టిచ్చింగ్ అనేది ఈరోజు నేను నెక్కి హ్యాండ్ వర్క్ ఫినిషింగ్ వర్క్ ఎలా ఇవ్వాలనేది చేసి చూపిస్తాను. దానికి మనం వచ్చేసి థ్రెడ్ 2 లైన్స్ తీసుకోవాలి. నీడిలోకి ఒక షార్ట్ లైన్ ఒక లాంగ్ లైన్ తీసుకోవాలి. అంటే 2 లైన్స్ పెట్టుకుంటే అదేమొచ్చి 1 షార్ట్ అండ్ 1 హాఫ్ వరకు తీసుకున్నామంటే సరిపోతుంది. ఇలా ముడి అనేది వేసేసుకోవాలి కొంచెం గట్టిగా. ఈ ముడి వేయడం చాలామందికి రాదు తెలుసండి, చాలా ఈజీగా సింపుల్గా వేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, 2 టైమ్స్ ముడి వేయడం చూపించాను. ఫింగర్కి ఇలా రోల్ చేసి దాన్ని మీల వరకు రోల్ చేస్తే ఒక్కసారిగా లాగామంటే ముడి పడుతుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ తీసుకున్నాను. బ్లౌజ్కి వచ్చేసి నెక్కి ఆల్రెడీ క్రాస్ పీస్ యాడ్ చేసుకున్నాను. దాన్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలని ఈ బ్లౌజ్కి అయితే ఈ ప్యాటర్న్లో నెక్ స్టిచ్ చేయాలి. ఓకే, సో ఈ పట్టీ అనేది ఆ ఎల్లో కలర్ పట్టీ వచ్చేసి లోపలికి ఫోల్డ్ అవ్వాలి. పైనుంచి చూసామంటే బయటకు ఆ ఎల్లో కలర్ అనేది కనిపించకూడదు. అర్థమయ్యే ఉంటుంది అనుకుంటా నేనేం చెప్తున్నాను అనేది. ఆ ఫోల్డింగ్ కరెక్ట్గా మనం ఫోల్డ్ చేసుకుని వెళ్ళాలి, ఎక్కడ ఎక్కువ తక్కువ లాంటివి చేయకూడదు. స్టార్టింగ్ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు అదే స్పాట్లో నుంచి 2 టైమ్స్ స్టిచ్ చేసి గట్టిగా దాన్ని లాక్ చేయాలి. ఒకే హోల్లో నుంచి 2 టైమ్స్ చేయాలి. ఇప్పుడు నేను ఫింగర్ పెట్టి చూపించాను కదా, అదే ప్లేస్లో 2 టైమ్స్ స్టిచ్ చేయాలి. నెక్స్ట్ నుంచి ఆ పక్క నుంచి నెమ్మదిగా అలా కొంచెం కొంచెంగా 1 సెంటీమీటర్ ఇంచ్ గ్యాప్లో నుంచి పోతూ ఉండాలి. సెంటీమీటర్ గ్యాప్ అంటే అది మళ్ళీ ఎక్కువ అవుతుంటుంది, ఇంకొంచెం తక్కువగా. సేమ్ టైంలో వచ్చేసి 1 సెంటీమీటర్ తీసుకోవచ్చు. హ్యాండ్ బ్లౌజ్ హ్యాండ్ వర్క్ అనేటప్పటికీ కొంచెం చిన్నదిగా చేయాలి. అండ్ బయటికి మనం బయటకు కనిపించే దగ్గర చాలా చిన్నది కనిపించాలి. ఇప్పుడు చూస్తున్నారుగా నీడిల్ ఎలాగిచ్చాను. ఎస్, బయట కనిపించే ప్లేస్లో చూడండి నీడిల్ ఎంత చిన్నదిగా కనిపిస్తుందో అంతే చిన్నది రావాలండి థ్రెడ్. అంతకంటే పైకి ఎక్కువగా కనిపించిందంటే లుక్ అనేది బాగుండదు, ఫినిషింగ్ బాగుండదు. ఎంత కష్టపడి కూడా స్టిచ్ చేసిన డ్రెస్కి లుక్ అంతా అక్కడే వస్తుంది. హ్యాండ్ వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. చిన్న చిన్న హోల్ పెట్టి చిన్నగా స్టిచ్ చేయాలి. బయట కనిపించేది చిన్న క్లాత్ని గిచ్చి నీడిల్తో పైనుంచి కొంచెం పెద్దగానే కనెక్ట్ చేయాలన్నమాట. ఆ నెక్ ఫోల్డ్ చేసిన పీస్ కొంచెం పెద్దదిగా తీసుకోవాలి. అండ్ పైకి కనిపించే క్లాత్ కింద ఉంది కదా, ఆ ఫోల్డింగ్కి కింద నుంచి వచ్చే క్లాత్ బయట కనిపించే క్లాత్ని చిన్నదిగా నీడిల్ దాంట్లో నుంచి పోనివ్వాలి. అప్పుడు వచ్చేసి అది కరెక్ట్గా వస్తుంది. అండ్ ఒక హోల్ పక్క నుంచి ఇంకో హోల్ పెట్టుకునేటప్పుడు గ్యాప్ కూడా మెయింటైన్ చేయాలండి, ఈక్వల్గా ఉండేలా. చూస్తున్నారు పైనుంచి ఎవరి టైం కూడా గ్యాప్ అనేది కరెక్ట్గానే మెయింటైన్ చేశాను.
ఎస్, ఇలా. సో దీన్ని వచ్చేసి ఉగ్గులు రాకుండా, ఫ్రిల్స్ రాకుండా స్టిచ్ చేయాలండి హ్యాండ్ వర్క్. చాలా వరకు వచ్చేసి ఫ్రిల్స్ వచ్చేస్తాయి, పై పైన ఇలా లేచినట్లు గట్రా వస్తూ ఉంటాయి. కొంతమంది హ్యాండ్ వర్క్ చూస్తూ ఉంటాను. అయితే క్లాత్ అయితే డ్రెస్ అయితే మాత్రం చాలా బాగా స్టిచ్ చేస్తారండి, కుట్టేసి ఉంటుంది. బట్ దానికి వచ్చేసి హ్యాండ్ వర్క్ వచ్చేటప్పటికి వాళ్ళకి అది సరిగా చేయడం రావట్లేదు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా చాలామంది అదే మిస్టేక్ చేస్తున్నారండి. హ్యాండ్ వర్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ హ్యాండ్ వర్క్ వచ్చేసి కరెక్ట్గా చేస్తేనే ఆ డ్రెస్ ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా కనిపిస్తుంది. మనం కష్టపడి కుట్టిన ఫినిషింగ్ అనేది కరెక్ట్గా లేకుండా ఉంటే అది ఫోల్డ్ ఫోల్డ్ బబుల్ బబుల్ మాదిరి వచ్చేస్తుందంటే ఇంకా అందం ఏముంటుంది చెప్పండి, అంతే కదా. డ్రెస్ అయితే మాత్రం చాలా బాగా కుడుతున్నారు, దానికి హ్యాండ్ వర్క్ దగ్గర పాడు చేసేస్తున్నారండి చాలామంది. ఏమీ లేదండి, ఇప్పుడు నేను స్టిచ్ చేసి చూపిస్తున్నాను, చూస్తున్నారా ఎంత స్పీడ్గా కూడా చేస్తున్నాను. అది ఫోల్డ్ చేసుకుంటూ మనం ఫింగర్స్తో అది పట్టుకొని కరెక్ట్గా లాక్ చేయాలి. మనం ఆ ఫోల్డింగ్ దగ్గర దాన్ని బాగా లాక్ చేసామంటే ఫింగర్స్తో స్టిచ్చింగ్కి ఈజీగా ఉంటుంది మనకి. అక్కడే మనం లూజ్ ఇచ్చేస్తున్నాం అనుకోండి ఫింగర్స్తో దాన్ని క్లాత్ని సరిగా పట్టుకోకుండా అవి బబుల్స్ లాగా ఫ్రిల్స్ లాగా మీదకి లేచి వచ్చేస్తాయి. సో అవి బయటికి రాకుండా మనం ఫోల్డ్ చేసి మనం ఫింగర్స్తో దాన్ని హోల్డ్ చేయాలి. ఆ పట్టి చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఆ ఫోల్డింగ్ కూడా డౌన్ సైడ్కి ఎక్కువ రావాలి, అప్ సైడ్ ఓపెన్ సైడ్కి వచ్చేసి తక్కువగా కనిపించాలి. ఆ ఫోల్డ్ చూసారు కదా, డౌన్ కరెక్ట్గా ఫోల్డ్ చేయాలి. మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఆ ఫోల్డింగ్ కరెక్ట్ మిడిల్కి చేయాలండి. ఒక్కొక్కరు బయటకు కూడా కనిపిస్తూ ఉంటుంది ఆ ఫోల్డింగ్, అలా చేస్తూ ఉంటారు హ్యాండ్ వర్క్. అండ్ బ్లౌజ్ కార్నర్కి వచ్చేటప్పటికి ఆ యూ షేప్ తిరుగుతుంది కదా, రౌండ్ నెక్ బ్లౌజ్కి యూ షేప్ తిరిగిన దగ్గర మనం కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేయాలండి. అక్కడ అందరూ కూడా అక్కడే ప్రాబ్లం వస్తుంది. స్ట్రైట్గా ఉన్న దగ్గర కొంతమంది చేసుకొని బాగానే చేసేస్తున్నారు, బట్ కరువు వచ్చిన దగ్గర యూ తిరిగిన దగ్గర కార్నర్ ప్లేస్లో మాత్రం చాలా వరకు రావట్లేదు. అది ఇప్పుడు ఫింగర్స్తో చూస్తున్నారుగా, ఆ ప్లేస్లోకి వచ్చేటప్పుడు కొంచెం చిన్న చిన్నగా హ్యాండ్ వర్క్ చేసుకొని వెళ్ళాలండి. చిన్న చిన్నగా చేస్తే ఆ కరువు దగ్గరికి వచ్చేటప్పటికి ఆ తర్వాత నుంచి కొంచెం దూరం దూరంగా పెట్టుకొని చేసుకోవచ్చు. బట్ కరువు తిరగాలి కరెక్ట్గా అనేసానంటే అక్కడ చిన్న చిన్నగానే స్టిచ్ చేయాలి. అదిగోండి ఇప్పుడు మీకు చూపించిన దగ్గర కరువు, ఆ ప్లేసుల్లోనే ఫ్రిల్స్ ఉగ్గులు అనేవి మీదకి లేచి వచ్చేస్తూ ఉంటాయి చాలా వరకు. అండ్ నెక్స్ట్ స్టిచ్చింగ్ టైంలో కూడా దాన్ని కొంచెం సపోర్ట్ చేసి స్టిచ్ చేయాలండి. వన్ టిప్ అది, నెక్ స్టిచ్ చేసిన టైంలో అది చేయాలి. అండ్ ఫోల్డ్ చేసిన టైంలో దగ్గర దగ్గరగా హ్యాండ్ వర్క్ చేయాలి. కరువు ప్లేస్లో స్ట్రైట్గా వచ్చిన దగ్గర కొంచెం దూరంగా వెళ్ళినా పర్వాలేదు, అలానే మరీ టూ దూరంగా పోకూడదండి, అది లుక్కే పోతుంది. హ్యాండ్ వర్క్ అంటే మినిమం లిమిట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలా ఆ గ్యాప్లో వెళ్ళాలి.
అప్పుడే చాలా బాగుంటుందన్నమాట చూడటానికి కూడాను, అండ్ స్ట్రాంగ్గా ఉంటుంది. మధ్యలో ఎప్పుడు ఊడిపోకూడదు కదా మరి మనం వేసుకునేటప్పుడు అంతా కూడాను. కొద్ది రోజులు కాదు కదా, బ్లౌజ్ పాడయ్యేంత వరకు కూడా హ్యాండ్ వర్క్ అనేది చిన్నది కూడా కట్ అవ్వకూడదు, బయటకు రాకూడదు. అలా చేసుకుంటూ వెళ్ళాలి. ఆల్రెడీ మీకు చెప్తేనే చాలా ఈజీగా సింపుల్గా నెక్ అంతా కూడా కంప్లీట్ చేసేసాను. అయిపోయిందండి. ఇంకైతే హ్యాండ్ వర్క్ స్టిచ్ చేయడం నెక్కకైతే అంతే కదా, అర్థమైంది కదా మీకు. ఈజీగా చేసుకోవచ్చు, ఏం కష్టం లేదు. మీరు స్కిప్ చేయకుండా చూసారంటే నేను స్టిచ్ చేసే వే ఆఫ్లో మీరు కూడా ట్రై చేయండి. ఒక 2-3 టైమ్స్ ట్రై చేశారంటే మీకు కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం అది కాజా పట్టి, అది కాజా పట్టీకి వేసుకునేటప్పుడు ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి చూడండి, ఎక్కడైనా మనకు హుక్ వచ్చాయా, ఎంత కరెక్ట్గా వచ్చింది కదా ఐరన్ చేసినట్లు. ఎస్, కార్నర్కి వచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ చేసుకోవాలి, చిన్న చిన్నగా స్టిచ్ చేయాలి. ఇంకా ఆ తర్వాత నుంచి కొంచెం పెద్దగా, అలా అనేసని దూరం దూరంగా చేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఎస్, నెక్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఎంత ఈజీగా చేశాను కదా మీతో మాట్లాడుతూ. Thank you for watching.